శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామి దేవస్థానానికి పాలక మండలి ఉందని, పాలక మండలి సంప్రదింపులు లేకుండానే దసరా ఉత్సవాలు నిర్వహిస్తున్నారని, కనీసం దసరా ఉత్సవాలకు పాలక మండలి సభ్యులకు ఎటువంటి ఆహ్వానం ఇవ్వలేదని పాలక మండలి చైర్మన్ కర్నాటి రాంబాబు ఆవేదన వ్యక్తం చేశారు. మంగళవారం కేఎల్రావు నగర్లోని తన కార్యాలయంలో మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ గుడికి పాలక మండలి ఉన్న దసరా ఉత్సవాల్లో పాలక మండలికి ఎలాంటి ప్రయారిటీ లేకుండా ఈవో ఏకపక్షంగా వ్యవహరిస్తున్నారని అన్నారు. రెండు వేల ఇరవై మూడు ఫిబ్రవరిలో పాలక మండలి ఏర్పాటైందని, పాలక మండలి పదవి కాలం పూర్తి కాలేదని, అయినా పాలక మండలిని ఎందుకు పక్కన పెట్టాల్సి వచ్చిందని ప్రశ్నించారు. కనీసం పాలక మండలికి ఆహ్వానం కూడా పంపలేదన్నారు. జీరో టికెట్ ఎవరు ప్రతిపాదన చేశారో ఈవో సమాధానం చెప్పాలని, గత దసరా ఉత్సవాల్లో వీఐపీ, వీవీఐపీలకు సామాన్య భక్తులకు ఎలాంటి ఆటంకం లేకుండా దర్శనాలు దగ్గరుండి చేశామన్నారు. కూటమి ప్రభుత్వం జీరో టికెట్ పెట్టి అమ్మవారి ఆదాయానికి గండి కొడుతున్నారు. ఎండోమెంట్ యాక్ట్ విరుద్ధంగా ఈవో ప్రవర్తిస్తున్నారు. దర్శనాలకు వెళ్లిన పాలక మండలి సభ్యులను అవమానాలకు గురి చేయడం ఆవేదన కలిగిస్తుందన్నారు. అమ్మవారి దర్శనానికి వెళ్లిన మేయర్ని ఘోరంగా అవమానించారని, నగర ప్రథమ పౌరురాల్ని అవమానించడం సిగ్గుచేటన్నారు. అమ్మవారి ఉత్సవాలు రాజకీయాలకు అతీతంగా చేయాలని, పాలక మండలికి జరిగిన అన్యాయంపై ఈవో దేవాదాయ శాఖ మంత్రి కమిషనర్కి లేఖ రాస్తానని, రిప్లై వచ్చిన తర్వాత లీగల్గా వెళ్తానని ఈ సందర్భంగా ఆయన తెలిపారు.
జగజ్జనని అమ్మలగన్న అమ్మ, ముగ్గురమ్మల మూలపుటమ్మ కనకదుర్గమ్మ తల్లి శరన్నవరాత్రులు జరుగుతున్న శుభ సందర్భంలో అందరికీ అమ్మ దర్శనానికి వస్తున్నటువంటి ఉభయ రాష్ట్రాల భక్తులకి, అదేవిధంగా ఆలయంలో ఉన్నటువంటి అధికారులకి, అక్కడ విధులు నిర్వర్తిస్తున్నటువంటి అధికారులకి, మీడియా సోదరులకి, ప్రతి ఒక్కరికి కూడా దసరా శరన్నవరాత్రుల శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ముఖ్యంగా దసరా శరన్నవరాత్రుల్లో ఈ శరన్నవరాత్రులు చేయడానికి పాలక మండలి సభ్యులుగా పాలక మండలికి ఎటువంటి ఆహ్వానం ఇవ్వకుండా ఈ కూటమి ప్రభుత్వం ఘోరంగా విఫలమైంది, అవమానం చేసింది పాలక మండలి అని చెప్పి కూడా తెలియజేస్తున్నాం. గతంలో నిర్వర్తించినటువంటి దసరా ఉత్సవాల్లో నగరంలో ఉన్నటువంటి ప్రజలు కానీ ఇతర రాష్ట్రాల నుంచి వచ్చినటువంటి ప్రజలు కూడా ఎంతో సంతృప్తికరంగా దర్శనాలు అమ్మవారిని చేసుకొని, అదేవిధంగా ఎటువంటి లోట్లు ఒక్క చిన్న ఇన్సిడెంట్స్ కూడా లేకుండా మేమందరం కూడా అప్పుడు ఉన్నటువంటి అధికారులు, ప్రభుత్వం అందరూ అందరూ కూడా సమన్వయంతో పనిచేసామని చెప్పి కూడా ప్రతి ఒక్కరు కూడా ఈ రోజున చెప్తున్నారు.
మేము గత రెండు వేల ఇరవై మూడు ఫిబ్రవరి ఏడో తారీఖున మా జీవో ఇష్యూ అవడం జరిగింది. గతంలో శరన్నవరాత్రులు చేసుకున్నాం బ్రహ్మాండంగా, అందరికి కూడా అమ్మవారి ఆశీస్సులు, అమ్మవారి దివ్య దివ్య ఆశీస్సులు ఉండేలాగా అందరికీ దర్శనాలు కల్పించాం. ఈసారి దసరా శరన్నవరాత్రులకి పాలక మండలికి కానీ ఎవరికి కూడా సభ్యులకి ఒక్కరికి కూడా ఆహ్వానం లేకుండా, కోఆర్డినేషన్ మీటింగ్లో కూడా ఎక్కడా కూడా పిలవకుండా ఒంటరిగా మేము చెయ్యాలి అనే ముఖ్య ఉద్దేశంతో ఘోరంగా విఫలం అయ్యారని చెప్పి కూడా భక్తులందరూ కూడా తెలియజేస్తున్నారు. ఈ రోజున పరిస్థితులు కూడా మనం చూస్తున్నాం. ఎక్కడా కూడా కోఆర్డినేషన్ లేకుండా అధికారులందరూ కూడా కోఆర్డినేషన్ లేదు, కింద నుంచి పై వరకు కూడా భక్తుల్ని ఇబ్బంది పడుతున్నటువంటి సందర్భాలు ఎన్నో కూడా మనం చూస్తున్నాం. ఐదు వందల టికెట్ కొనుగోలు చేసినటువంటి భక్తులు పైదాకా వెళ్తే ఆ లైన్ ఏ ఎంట్రీలో వెళ్ళాలో కూడా అక్కడ కోఆర్డినేషన్ చేసేటువంటి అధికారులు లేరు, సేవ చేసేటువంటి వారు లేరు. ఆ పైకి వెళ్ళిన తర్వాత మళ్ళీ మీరు ఈ లైన్లో నుంచి వెళ్ళండి, ఆ లైన్లో నుంచి వెళ్ళండి అని చెప్పి రెండు వందల లైన్లోంచి, వంద రూపాయల లైన్లోంచి, మూడు వందల లైన్లోంచి పంపించేస్తున్నటువంటి పరిస్థితి. సరే అని చెప్పి ఐదు వందలు కొనుగోలు చేసి ఐదు వందల లైన్లో ఉన్నటువంటి భక్తులు కూడా వారిని గంటల కొద్దీ అమ్మవారి దర్శనానికి ఐదు గంటల నుంచి ఆరు గంటల దాకా సమయంలో నుంచోబెట్టాల్సినటువంటి చిన్న పిల్లలతో వస్తున్నటువంటి వారు కూడా చాలా మంది కూడా ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితులు కూడా మనం ఎన్నో చూసాం. అలాగా ఇబ్బంది పడుతున్నటువంటి సందర్భాల్లో కూడా ఈరోజు ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం జీరో టికెట్ అని చెప్పి ఒక టికెట్ని కూడా వాళ్ళు ఇష్యూ చేయడం జరుగుతుంది. ఈ జీరో టికెట్ ఎవరి కోసం మీరు ప్రతిపాదించారు? ఎవరు ఎవరు దర్శనాలు చేయించడానికి మీరు పెట్టారు? ఈవో గారు సమాధానం చెప్పాలా? అదేవిధంగా గత ప్రభుత్వంలో ఐదు సంవత్సరాల్లో కూడా దసరా శరన్నవరాత్రులు చాలా బ్రహ్మాండంగా అంగరంగ వైభవంగా చేసినటువంటి సందర్భాలు చూసాం. అదేవిధంగా విఐపిసికి కానీ, అలాగే వివిఐపిసికి కానీ, అలాగే ప్రజాప్రతినిధులకు కానీ ఎంతో గౌరవంగా మేము వారందరికీ దర్శనాలు చేయించి అదేవిధంగా టికెట్లు కూడా స్వయాన మినిస్టర్లే కొని ఆ విఐపీస్కి ఇచ్చినటువంటి పరిస్థితులు కూడా చూసాం. ఈ రోజున ఉన్నటువంటి ప్రభుత్వం, ఈ మూడు పార్టీల ప్రభుత్వం జీరో టికెట్ పెట్టి అమ్మవారి ఆదాయాన్ని గండిపరిచే మార్గంలో ఈ రోజున శరన్నవరాత్రులు చేస్తున్నారని చెప్పి కూడా తెలియజేస్తున్నాం. అదేవిధంగా పాలక మండలి రెండు సంవత్సరాలు అంటే ఇరవై ఐదు ఫిబ్రవరి ఆరో తారీఖు వరకు ఉంటే ఎటువంటి ఇన్ఫర్మేషన్ లేకుండా, ఎటువంటి ఆహ్వాన పత్రికలు పంపకుండా, ఈ ఆహ్వాన పత్రిక ఒక జూనియర్ అసిస్టెంట్ తోటి పంపించి ఇక్కడ కనీసం పేరు కూడా లేకుండా ఆహ్వానం పిలిచి ఇచ్చి కూడా అక్కడికి వస్తే ప్రతి ఒక్క పాలక మండలి సభ్యుడిని కూడా అవమానపరిచే విధంగా అక్కడ ఉన్నటువంటి అధికారుల తీరు కూడా ఎదుర్కొని వారు తిరిగి వెళ్ళిపోయినటువంటి పరిస్థితులు కూడా మనం చూసాం. అదేవిధంగా జియో వచ్చేసరికి మాకు ఉన్నటువంటి పీరియడ్ కాలం కూడా ఒకసారి మీ అందరూ కూడా గమనించాలా. ఎండోమెంట్ యాక్ట్ని ఏ రకంగా వైలేట్ చేశారు అని చెప్పి కూడా మేము అందరం కూడా అడుగుతున్నాం. అక్కడ ఉన్నటువంటి దేవాలయాల్లో అంటే ప్రతి దేవాలయాలకు కూడా ఈ రకంగా రాజకీయ రంగు పులుముతూ దేవాలయాల్లో రాజకీయాలు చేస్తున్నటువంటి ఈ ప్రభుత్వం అని చెప్పి కూడా తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈ కూటమి ప్రభుత్వంలో వచ్చిన తర్వాత చూడండి, జీవో నెంబర్ ఇది, జీవో కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అక్కడ ఉన్నటువంటి అధికారి ఈవో గారు ప్రభుత్వం మారిపోయింది, పాలక మండలి రద్దయింది అని చెప్పని అని అంటున్నారు. ఏ ప్రకారంగా మీరు రద్దు చేశారు? రద్దు చేస్తే మీరు ఏదన్నా కాపీ ఇవ్వండి. మీరు ఉన్నట్ట, మేము ఉన్నట్టా లేనట్టా లేకపోతే ఏంటా అని అడిగితే మీరు ఎటువంటి సమాధానం లేకుండా మాట దాటేసుకుంటూ ఇప్పటి వరకు కాలం నడుపుకుంటూ వచ్చినటువంటి పరిస్థితులు చూసాం. అదేవిధంగా హిందూ ధర్మ ప్రకారం ఈ పాలక మండలంలో ప్రభుత్వాలకి అతీతంగా ఎవరొచ్చినా కానీ పాలక మండలి సభ్యులుగా, ట్రస్ట్ బోర్డులుగా నియమించబడినటువంటి వారు కొనసాగించే విధంగా ఎండోమెంట్ యాక్ట్ ఇచ్చిందని చెప్పి కూడా మరొకసారి మీరు అందరూ కూడా గమనించాలా. అదేవిధంగా పదిహేను కోట్ల రూపాయల బడ్జెట్ని దసరా శరన్నవరాత్రుల్లో ఈ ఉత్సవాలకి కేటాయించారు. గతంలో మేము ఎంతో అంగరంగ వైభవంగా ఉత్సవాలని నిర్వర్తిస్తేనే పది కోట్ల మేర బడ్జెట్ని పెట్టడం జరిగింది. ఈ రోజున పదిహేను కోట్ల రూపాయల బడ్జెట్ పెట్టి భక్తులకి సౌకర్యాలు చేయటంలో విఫలం అయింది అని చెప్పి కూడా ఈరోజు మేము చెప్తున్నాం. అదేవిధంగా గతంలో ఉదాహరణకి వాటర్ ప్యాకెట్స్ వచ్చేసరికి మేము వాటర్కి నలభై రెండు లక్షల రూపాయలని మేము కార్పొరేషన్ వారికి కాంట్రాక్ట్ ఇవ్వడం జరిగింది. ఈ రోజున అదే వాటర్ బాటిల్స్గా రూపంలో పెట్టి రెండు కోట్ల పై చిలుకుని అమ్మవారి సొమ్ము దోపిడీ చేస్తున్నటువంటి ఈ కాంట్రాక్టర్లు, అవినీతి కాంట్రాక్టర్లు ఎవరు అనేది కూడా ఒకసారి విచారణ చేయాలి. వీటి మీద కూడా ప్రభుత్వం దృష్టి పెట్టాలా. అదేవిధంగా అమ్మవారి ఉత్సవాల్లో ఎంతో ప్రాముఖ్యతంగా ఉన్నటువంటి ఈ ఉత్సవాల్ని నగరంలో ఉన్నటువంటి భక్తులు దూర ప్రాంతాల నుంచి కూడా వీరు వచ్చి అమ్మవారి దర్శనానికి వెళ్ళాలి అని చెప్పి ఎంతో ఆతృతగా ఎక్కడ నలుమూలలు ఉన్నా కానీ రాష్ట్రంలో ప్రతి ఒక్కరు కూడా అమ్మవారి దర్శనం చేసుకోవాలని చెప్పని ఇచ్చేస్తారు. అలాంటిది దర్శనానికి వెళ్తే ఎక్కడా కూడా వారు సరైన సమాధానం లేకుండా ఇబ్బందులు పడుతున్నట్టు పెడుతున్నటువంటి పరిస్థితులు, భక్తులందరూ కూడా సగం దూరం వెళ్ళి కూడా వెనక్కి తిరిగి లైన్లో వచ్చేస్తున్నటువంటి పరిస్థితులు కూడా మనం చూస్తున్నాం. ఈ శరన్నవరాత్రుల్లో అధికారులందరూ కూడా కొంత కొంత ఇప్పుడు కొత్తగా వచ్చి, అంటే గౌరవ కలెక్టర్ గారు కానీ అలాగే కమిషనర్ గారు, సిపి గారు, వీళ్ళందరూ కూడా కొత్తగా వచ్చి వారు అక్కడికి వచ్చే భక్తులకి ఏ రకమైనటువంటి ఇబ్బందులు చేయకుండా కోఆర్డినేషన్ చేయడంలో కొంచెం వారు వీక్ అయ్యారని చెప్పి కూడా తెలియపరుస్తున్నాం. అదేవిధంగా గతంలో శరన్నవరాత్రులు చేసినప్పుడు కనీసం పాలక మండలి ఉంది, పాలక మండలి సలహా సలహా అయినా సంప్రదింపు అయినా తీసుకుందాం అని చెప్పి ఎక్కడా కూడా పిలిచినటువంటి సందర్భాలు ఏమీ లేవు. పాలక మండలి ఉండగానే సేవా కమిటీ అని చెప్పి కొంతమందిని నియమించారు. ఆ సేవా కమిటీలో ఉన్నటువంటి వారు ఇప్పటికీ ఐదు రోజులు అవుతుంది శరన్నవరాత్రులు స్టార్ట్ అయ్యి. ఈ ఐదు రోజుల్లో వారు ఎక్కడైనా సేవ చేయటం కానీ ఏదన్నా కానీ చూసారా? చేస్తున్నారు సేవ. ఎవరికి చేస్తున్నారు? వారు సొంత దర్శనాలు చేసుకోవడానికి చేస్తున్నారు. అదేవిధంగా వారి పార్టీ నాయకులకు చేసుకోవడానికి చూస్తున్నారు.
అదేవిధంగా ఈ జీరో టికెట్ తెచ్చుకొని రీసైక్లింగ్ జిరాక్స్ పెట్టుకొని కూడా ఇదే టికెట్ని జిరాక్స్ తిప్పుతూ ఉన్నారు కూడా గమనించాలి. మళ్ళీ ఇక్కడి నుంచి రేపటి నుంచి ఉత్తర ప్రాంతం ఉత్తర ఉత్తరాంధ్ర నుంచి కూడా భవానీ భక్తులు ఎక్కువగా అధిక సంఖ్యలో కూడా ఇచ్చేస్తారు. ఈ అధిక సంఖ్యలో ఇచ్చేస్తున్నటువంటి సమయంలో కూడా అక్కడ కోఆర్డినేషన్ వీక్ అయితే మాత్రం ఇలాగే కొనసాగితే చాలా ఇబ్బందులు పడే పరిస్థితులు కూడా ఎదురవుతాయని చెప్పి కూడా అక్కడ ఉన్నటువంటి అధికారులు అందరూ కూడా దృష్టి పెట్టి సమన్వయంగా వెళ్తే బాగుంటుందని చెప్పి కూడా ఒక ఆలోచన. అదేవిధంగా ఉత్సవాలలో ఈ ఉత్సవాలని ముఖ్యంగా అక్కడ ఉన్నటువంటి పరిస్థితులను కానీ, అక్కడ భక్తులకి ఏ రకమైనటువంటి సదుపాయాలు జరుగుతున్నాయని చెప్పి కనుకని మా పాలక మండలి సభ్యులు ఎవరన్నా వెళ్ళినా కూడా కింద నుంచి పై దాకా కూడా కనీసం ఎటువంటి ఎంట్రీ కూడా ఇవ్వనటువంటి పరిస్థితులు ఎదుర్కొని కూడా వెనక్కి వచ్చినటువంటి పరిస్థితులు చూసాం. సేవా కమిటీ అనేది ఓన్లీ పన్నెండు రోజులకి వేసి వారికి స్పాట్లో ఐడీలు ఇష్యూ చేసినటువంటి పరిస్థితి ఉంది. ఈ రోజున పాలక మండలి ఉంటే కనీసం ఆ సభ్యులకి ఐడి కూడా ఇవ్వలేదు అని చెప్పి కూడా తెలుసుకోవాలి. ఎందుకు అలాగా అవమానపరుస్తున్నారు? ఎందుకు అలాగా అవగౌరవపరుస్తున్నారు? మాకు ఉన్నటువంటి కాల పరిమితిలో మీరు ఎందుకు మా విధుల్ని ఇవ్వలేని చూడలేనటువంటి పరిస్థితుల్ని మీరు ఏర్పాటు చేస్తున్నారు? అదేవిధంగా ఈ భవానీ భక్తులు అందరూ కూడా ఇరుములతో వస్తున్నారు. చాలా మంది గురు భవానీలను కూడా మేము అధిక సంఖ్యలో గతంలో మేము ఏర్పాటు చేసుకున్నాం. అదేవిధంగా గురు భవానీలు కూడా పెట్టి ఈ భవానీలకి ఇరుముళ్ళు కూడా తీసే విధంగా కూడా ఏర్పాటు చేయాలి. ఇంకా దసరా శరన్నవరాత్రులు ఇప్పటి వరకు సగభాగమే అయి ఉన్నది. ఇక్కడి నుంచి ఇంకా ఐదు రోజులు ఉండడం వలన ప్రతి ఒక్కరు కూడా అక్కడ ఉన్నటువంటి అధికారులు అందరూ కూడా కోఆర్డినేషన్తో చేస్తే మొత్తం కూడా చక్కగా ఉంటుంది. అదేవిధంగా సామాన్య భక్తులు అమ్మ దగ్గర ప్రతి ఒక్కరు కూడా సామాన్య భక్తులు అంటే ఈ రాజకీయంలో ఉన్నటువంటి వారనో లేకపోతే ఇంకా హుందాతనంతో ఉన్న వాళ్ళు అటువంటి వాళ్ళనో లేకపోతే ఇంకోళ్ళనో అని చెప్పినని ప్రత్యేకంగా స్పెషల్ దర్శనాలు చేసుకుంటూ స్పెషల్గా వాళ్ళ అనాథరే అనా అన్అఫీషియల్ దర్శనాలు చేసుకోవటానికి అక్కడ అమ్మవారు అమ్మవారు దగ్గర ఉన్నటువంటి భక్తులు ఆ ఐదు వందల లైన్లో ఉన్నటువంటి వారు కానీ మూడు వందల రూపాయల్లో ఉన్నటువంటి భక్తులు ప్రతి ఒక్కరు కూడా చాలా బాధపడుతున్నటువంటి సందర్భాలని చూడటం జరుగుతుంది. అలాగే ఘోరం, ఇంతకన్నా అసలు ఇంతకన్నా ఘోరం ఏదన్నా ఉంటుందా? ఎందుకంటే నిన్న జరిగినటువంటి విషయం, నగర మేయర్ గారు అయినటువంటి రాయన్ భాగ్యలక్ష్మి గారిని ఘోరంగా అవమానించినటువంటి పరిస్థితులు, ఎందుకు మీరు అంత ఇబ్బంది పెట్టినటువంటి పరిస్థితులు మీరు ఎందుకు చేస్తున్నారని చెప్పి కూడా మాకు అర్థం కావట్లా. నగరంలో ప్రధాన పౌరురాలైనటువంటి రాయన్ భాగ్యలక్ష్మి గారిని అమ్మవారి దర్శనానికి వస్తే ఘోరంగా అవమానించి పంపించినటువంటి పరిస్థితి. ఇలాగా చేస్తూ ఉంటే అక్కడ అమ్మ ఎక్కడైనా కానీ దేవాలయంలో రాజకీయాలకి దూరంగా, రాజకీయాలకి అతీతంగా చేస్తూ ఉండాలి అని చెప్పి కూడా ప్రతి ఒక్కరూ గుర్తుంచుకోవాలి. అలాగే ఇంకా ఈ రానున్న శరన్నవరాత్రులు కానీ ఎలాంటి కార్యక్రమాలు ఎన్నున్నా కానీ ఏదైనా కానీ దసరా శరన్నవరాత్రుల్లోనే ఇంకా చాలా జరుగుతూ ఉంటాయి అమ్మవారి ఉత్సవాలు కానీ లేకపోతే అన్నీ కూడా అవన్నీ కూడా రాజకీయాలకి దూరంగాను ఎవరైనా అమ్మ ముందు ఒకటే అని చెప్పి భావంతో ప్రతి ఒక్కళ్ళు చేయాలని చెప్పి కూడా సెలవు తీసుకుంటాం.
Like, subscribe and press the bell icon for new updates.